మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ మాసం ఇరవైవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీలోపుగా అనుకోని ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు, ఆ స్త్రీ ఎవరో, ఏం జరగబోతుంది ఈ తిథుల్లో తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా ఈ వీడియోని మనం చూసేద్దాము. అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి మనం రోజువారీ జీవితంలో వింటూనే ఉంటాము. ఆయన చెప్పింది ప్రతిదీ కూడా అక్షరం సత్యమండి. పొర్లు పోకుండా అదే జరుగుతూ వస్తూ ఉన్నది. బ్రహ్మం గారు చెప్పిన ప్రతి ఒక్క వింత కూడా మన రోజువారీ జీవితంలో ఎక్కడో ఒక చోట మనం చూడడం కానీ వినడం కానీ చేస్తూనే ఉన్నాము. అయితే బ్రహ్మం గారు తన కాలజ్ఞాన బలాన్ని ఉపయోగించి thularasi వారి గురించి కొన్ని అంశాలు అయితే చెప్పారని చెప్పొచ్చు. ఇవి ఖచ్చితంగా జరిగి తీరే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. వీటి వలన thularasi వారు కొన్ని ఫలితాలు అయితే ముందుగానే జాగ్రత్త పడి తెలుసుకోవాలి అవకాశం అయితే ఇది కనిపిస్తూ ఉన్నది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి యొక్క ముందు స్వభావాన్ని చూసుకోవాలండి. ఈ రాశి వారిలో కొంచెం చురుకుదనం అనేది అధికంగా ఉంటుంది. చాలా వరకు కూడా నిర్ణయాల విషయంలో ఎంతో తెలివిగా ఆలోచిస్తారు. వీరి యొక్క తెలివితేటలు చూసి అవతల వారు ఆశ్చర్యపోక తప్పదు. అలాగే ఈ రాశి వారు డబ్బు విషయంలో మాత్రం చాలా ఖచ్చితత్వంగా ఉంటారు. ఎప్పుడు కూడా తనకు వచ్చే రూపాయిని వదిలిపెట్టరు. అలాగే ఎవ్వరిది కూడా ఆశించరు. వీరు జీవితంలో డబ్బు లేక చిన్నతనంలో ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు. దానివల్ల యవ్వనం వచ్చేసరికి మాత్రం మంచి పొజిషన్ లో సెటిల్ అవ్వాలి అనే కోరిక బలంగా ఉండి నిరంతరం కష్టపడతారు. సమయాన్ని అస్సలు వృధా చేయాలని అనుకోరు. వీరి యొక్క లక్ష్యము, ఆశయాలు ఏమైతే ఉన్నాయో వీరి యొక్క స్థాయిని మించి పెట్టుకుంటారు. వాటికి తగ్గట్లుగానే కష్టపడతారని చెప్పొచ్చు. అయితే thularasi వారి జాతకులు ఈ మాసంలో ఈ తేదీల్లో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఇది మీ యొక్క కష్టానికి ప్రతిఫలంగా చెప్పొచ్చు. అది ఏమిటంటే గనక పోగొట్టుకున్నటువంటి ధనం ఏదైతే ఉందో ఈ రాశి వారు వ్యాపార పరంగా కావచ్చు, ఇతరులను నమ్మి మీరు కోల్పోయినటువంటి డబ్బు ఏదైతే ఉందో అదంతా కూడా ఖచ్చితంగా తిరిగి మీరైతే సంపాదించుకోబోతున్నారు. వ్యాపార విషయాల్లో కొంతమంది మీకు పార్ట్నర్స్ గా ఉంటారని చెప్పొచ్చు. అయితే వీరి యొక్క కలయికల కారణంగా మీ యొక్క వ్యాపారం మరింతగా అభివృద్ధి చెందుతుంది. thularasi వారు చేయాలి అనుకుంటున్న పనులు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, అన్ని విధాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలోకి ఒక స్త్రీ అయితే రాబోతూ ఉంది. ఈ స్త్రీ మీకు పుట్టబోయే కూతురి రూపంలో లేదా వివాహం చేసుకునే జీవిత భాగస్వామి రూపంలో లేదా స్నేహితురాలు రూపంలో కూడా ఉండొచ్చు. అయితే ఈ యొక్క స్త్రీ యొక్క పరిచయం అనేది మీకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. మీ ఇంట్లో కూతురు పుట్టినట్లయితే మహాలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టిందని అనుకోండి. జీవిత భాగస్వామి అయితే మాత్రం మీరు అనుకున్న విధంగా ఉంటుంది. మీరు ఎటువంటి ఆశయాలు పెట్టుకున్నారో వాటికి తన వంతు సహాయం అందించడం, మీరు తీసుకునే ప్రతి నిర్ణయాల్లో కూడా మీకు తోడుగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే స్త్రీతో మీరు చెప్పవలసిన మాట ఏమిటంటే ఆవిడికి ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉండండి. ఈ స్త్రీని మీరు ఎదిరించడం లేకపోతే ఆ స్త్రీని బాధ పెట్టే పనులు మాత్రం అస్సలు చేయొద్దు. మీ జీవితాన్ని మార్చే అదృష్ట దేవతగా ఉండబోతుంది ఆ స్త్రీ. ఈ రాశికి సంబంధించి విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. తోటి విద్యార్థులు కొంతమంది మీ యొక్క అభివృద్ధి చూసి ఓర్వలేక తెలిసి తెలియని తనంతో మిమ్మల్ని వెనక్కి లాగడానికి కొన్ని భయంకరమైన పనులు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కొంతమంది మీతో స్నేహం చేస్తున్నట్లు నటిస్తూ మీ యొక్క విద్య ఏదైతే ఉందో దాని దృష్టిని ఇతర విషయాల వైపుకు మళ్లే విధంగా వారి యొక్క ఆలోచనలు కావచ్చు, వారి మాటలు కావచ్చు ఉంటాయి. thularasi కి సంబంధించి ఉద్యోగపరంగా ఎవరైతే ఎంతో కాలంగా విదేశాలకు వెళ్లడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరంగా నిధులు లేకపోవడం, లేకపోతే కుటుంబం నుండి సహకారం లేకపోవడం, పత్రాలు మంజూరు కాకపోవడం, ఇలాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వీరికి ఖచ్చితంగా ఈ సమయంలో ఇద్దరు వ్యక్తుల నుండి సహాయం లభిస్తుంది. ఒకటి మీ ఉద్యోగ ప్రదేశంలో స్నేహితులు కానీ, లేకపోతే మీ యొక్క తోడబుట్టిన వారు కానీ సహకారం లభిస్తుంది. వీరి వల్ల ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు. వీరికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పొచ్చు. ఈ రాశి వారు చిన్నతనం నుండి కూడా కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు. కానీ ఎప్పుడు కూడా కష్టాలను చూసి భయపడలేదు. thularasi వారికి ఉన్నంత మొండితనం మాత్రం ఎవ్వరికీ ఉండదని చెప్పడంలో సందేహం లేదు. ఏదైనా ఒక పని అనుకున్నారు అంటే గనక కష్టమో నష్టమో ఆ పని పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, అసలు ఎంతమంది చెప్పినా ఆ పనిని అయితే వదిలిపెట్టారు. దీనివల్ల వీరి జీవితంలో ముందు ఉంటారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వ్యాపారానికి సంబంధించి, జీవితానికి సంబంధించి రిస్క్ తో తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. ఎంతో కష్టపడతారు. ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం ఫెయిల్ అయినా లేకపోతే ఏదైనా పని ఫెయిల్ అయినా తన అసమర్థత వల్లే పోయింది అంటారు. కానీ ఇతరుల మీద నిందలు వేయడం కావచ్చు, ఇతరులు బాధించడానికి అస్సలు వీరు ఇష్టపడరు. చాలా వరకు అందరితో కలిసి ఉంటారు. ఎవరి మీద అయినా కూడా అమితంగా అభిమానాన్ని పెంచుకోరు. ఎవరి దగ్గర కూడాను వీరు దగ్గర అవడం ఉండదు. ఒంటరిగా ఉంటారు. ఎవరికైనా వారి తరపున సాయం చేస్తారు. తనకు కావలసిన సహకారాన్ని పొందుతారు. కానీ మనుషుల మీద ఎక్కువగా డిపెండ్ అవ్వడానికి, వారితో బంధాలు పెంచుకుని విడిపోయాక బాధపడ్డం ఇటువంటివి ఏమీ కూడాను ఈ రాశి జాతకులకు అస్సలు నచ్చదని చెప్పాలి. కావున ఎప్పుడు కూడాను ఇండిపెండెంట్ గా ఉండే వ్యక్తులుగా ఈ రాశి జాతకుల గురించి మనం చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి జాతకులు వారి చిహ్నానికి తగ్గట్లుగానే ఉంటారు. తక్కెడగా చెప్పుకుంటాము. వీరి యొక్క ఎమోషన్స్ ఏమైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్డ్ గా ఉంచుతారు. వివాహ విషయంలో అయితే తొందరపడవద్దు. ఎందుకంటే మీ జీవితంలోకి వచ్చేటటువంటి జీవిత భాగస్వామి వల్ల మీ అదృష్టం పెరుగుతుంది. కాబట్టి సరైన వ్యక్తులను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సంతానం విషయంలో ఎవరైతే ఎంతో కాలంగా బాధపడుతున్నారో వారిలో కొంతమంది ఈ సమయంలో అయితే శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. త్వరలోనే మీ ఇంట్లో అమ్మవారు లేదా చిన్ని కృష్ణుని అడుగులు పడబోతున్నాయి. రాజకీయ విషయాల్లో అయితే వీరి యొక్క ఏమైతే ప్రణాళికలు, తెలివితేటలు ఉన్నాయో వాటిని మాత్రం ఎవ్వరూ తట్టుకోలేరు. వీరు ఇతరుల ఆలోచనలు ఏమైతే ఉన్నాయో వాటిని ముందుగానే పసిగట్టి వాటికి పై ఎత్తులు వేస్తారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో మాత్రం ఈ రాశి వారు నేర్పరులుగా చెప్పుకోవచ్చు. thularasi వారి ప్రధాన బలం ఏమిటంటే వాక్చాతుర్యం. వీరు తన యొక్క మాట విధానంతో ఇతరులను ఆకర్షించడం కావచ్చు, ఇతరులతో తమకు కావలసిన పనులు చేయించుకోవడం లేదా తమ మాట వినేలాగా చేసే తత్వం అయితే ఎక్కువ. అలాగే కాకుండా మాటలు కూడా చాలా తెలివిగా మాట్లాడతారు. అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం thularasi వారికి డిసెంబర్ మాసం ఈ తేదీల్లో అంటే ఇరవయో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఏదైనా ప్రయాణాలు దూర ప్రాంతం ఉంటే గనక వాయిదా వేసుకోండి. ఎందుకంటే వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. బయటికి వెళ్లేటప్పుడు తల్లిగారి ఆశీర్వాదం తీసుకోవడం, ఇంట్లో పెద్దల ఆశీర్వాదం ఎవరైనా ఉంటే వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, ఒక మాట వారికి చెప్పడం లాంటివి చేయండి. అప్పుడే ఖచ్చితంగా బయటకు వెళ్ళండి. బయటకు వెళ్లేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయలు తీసుకుని వెళ్లడం మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటటువంటి ఏమైతే ఉన్నాయో నిమ్మకాయలు కానీ లేదా యంత్రాలు కట్టుకుంటారు కదండి, వాటిని మార్చుకోవడం మంచిదే. అయితే వెల్లుల్లిపాయకు మాత్రం ప్రమాదాలు తగ్గించే శక్తి అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. దూరపు బంధువుల నుంచి కూడా శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుకుంటారు. స్నేహితుల విషయంలో కూడా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. సమాజ సేవలో కూడా ఈ రాశివారు అధికంగా పాల్గొంటారు. ఎప్పుడూ కూడా తన దగ్గరే డబ్బు ఉండాలనే మనస్తత్వం ఉండదు. తాను సంపాదించిన దానిలో ఎంతో కొంత దానం చేయాలనుకుంటారు. స్నేహితుల విషయంలో మాత్రం చాలా ప్రేమ చూపిస్తారు. అలాగే ఈ రాశివారు ఈ మాసంలో ఈ తిథుల్లో చాలా వరకు విహారయాత్రలు లేదా ఏమైనా కొంతకాలంగా వెళ్లాలి అనుకుంటున్న ప్రదేశాలు ఉన్నట్లయితే గనక ఈ యొక్క మాసం చివరిలో సందర్శించే అవకాశాలున్నాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.